Welcome to V V W news.
డ్రైవర్లు జీవించే హక్కుకై పోరాడండి జీవనమూర్తి పిలుపు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు డ్రైవర్లు ఆదాయానికి గండి కొట్టే ఓలా ఊబర్ రాపిడో టూ వీలర్ బైక్ యాప్ రద్దు చేసి డ్రైవర్లకు జీవన ఉపాధి కల్పించాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు.
చినవాల్తేర్ టీబీ హాస్పిటల్ జంక్షన్ వద్ద ఫిషింగ్ హార్బర్ రోడ్లో గల గాంధీ బొమ్మ జంక్షన్ వద్ద ఆటో డ్రైవర్ల నిరసన కార్యక్రమాలు జరిగాయి. ఈ కార్యక్రమాలు ఉద్దేశించి AP auto drivers workers federation AITUC రాష్ట్ర ప్రధాన కార్యదర్శి జి వామనమూర్తి మాట్లాడుతూ ఫిబ్రవరి పన్నెండున ఆటోలు బంద్ సార్వత్రిక సమ్మెను జయప్రదం చేయాలని డ్రైవర్లకు పిలుపునిచ్చారు. బీజేపీ, టీడీపీ, జనసేన కూటమి ప్రభుత్వాలు బడా ప్రైవేట్ కార్పొరేట్ సంస్థలకు ఇచ్చిన ఓలా, ఊబర్, రాపిడో టూ వీలర్ బైక్ సర్వీస్ రద్దు చేసి ప్రభుత్వం యాప్ను ఇవ్వాలని డిమాండ్ చేశారు. డ్రైవర్లపై ఆర్థిక భారాలు వేసే ఎఫ్సిడిఎల్ ఎల్ఆర్లు ప్రైవేట్ సంస్థలకు ఇచ్చిన అనుమతులను రద్దు చేసి ప్రభుత్వమే ఎఫ్సీలు చేయాలని, డ్రైవర్లకు రెండు వేల పదహారు వాహన మిత్ర వెంటనే విడుదల చేయాలని, జీవో నెంబర్ ఇరవై ఒకటి ముప్పై ఒకటి రద్దు చేయాలని డిమాండ్ చేస్తూ ఫిబ్రవరి పన్నెండు ఆటోలు బంద్ పాటించి తమ హక్కుల సాధనకు పోరాడాలని పిలుపునిచ్చారు.
బీజేపీ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆటో డ్రైవర్ల మీద తీవ్రమైన ఆర్థిక భారాలు వేస్తూ డీజిల్ ఆయిల్, పెట్రోలు, అదేవిధంగా ఆటో విడిభాగాలతో పాటు థర్డ్ పార్టీ ఇన్సూరెన్స్ భారీగా పెంచారు. దాంతోపాటు ఆటో విభ- విడిభాగాలన్నీ కూడా ధరలు పెంచి ఇవాళ రోజంతా కష్టపడిన పూట గడవని ఆటో డ్రైవర్ల కడుపులు కొట్టే విధంగా రాష్ట్ర ప్రభుత్వం స్త్రీశక్తి పథకంతో ఉచిత బస్సు ప్రయాణ సౌకర్యం కల్పించింది. దానికి తోడు ఓబా, ఓలా, రాపిడ్ అనేటువంటి వాహనాలకి అనుమతులు ఇవ్వడంతో ఆటో డ్రైవర్లు రోజుకు పదహారు గంటలు పనిచేసినా కనీసం డీజిల్ ఆయిల్ డబ్బులు కూడా రావడం లేదు. ఇలాంటి పరిస్థితుల్లో రాష్ట్ర ప్రభుత్వం తక్షణమే ఆటో డ్రైవర్లు ఆదుకోవడానికి ఓ వాహనమిత్ర పదిహేను వేల రూపాయలు వెంటనే ఇవ్వాలని, అదేవిధంగా ఓబా, ఓలా, రాపిడి టూ వీలర్ యాప్ల్ని రద్దు చేసి ఆటో డ్రైవర్లకు జీవనోపాధి కల్పించాలని, జరిమానాలు పెంచే జీవో నెంబరు ఇరవై ఒకటి ముప్పై ఒకటి రద్దు చేయాలని, డీజిల్ పెట్రోల్ ధరలు జీఎస్టీ పరిధిలోకి తెచ్చి ఆటో కార్మికుల కుటుంబాలకి రక్షణ కల్పించాలని చెప్పి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఫిబ్రవరి పన్నెండున రాష్ట్ర వ్యాప్తంగా జరిగే ఆటోలు బంద్, మోటార్ వాహనాల సమ్మెని దేశవ్యాప్తంగా జరిగే సార్వత్రిక సమ్మెలో అన్ని రంగాల కార్మికులు పాల్గొని ప్రభుత్వానికి కళ్ళు తెరిపించాలని చెప్పి ఆటో డ్రైవర్లందు మోటార్ కార్మికుల తరఫున డ్రైవర్లకి పిలుపునిస్తున్నాం. ఆటో డ్రైవర్లకి జీవనోపాధి కల్పించాలి.
కల్పించాలి, కల్పించాలి.
ఆటో డ్రైవర్లకు జీవనోపాధి కల్పించాలి.
కల్పించాలి, కల్పించాలి.
ఆటో డ్రైవర్లకు జీవనోపాధి కల్పించాలి.
కల్పించాలి, కల్పించాలి.